సినిమాలకి కథ రాయడం ఒక ఎత్తు అయితే, ఆ కథని డైరెక్టర్కి కానీ ఆ సినిమా హీరోకి కానీ చెప్పి వాళ్ళ మెప్పు పొందడం కానీ వాళ్ళని మెప్పించడం కానీ అది కత్తి మీద సాము లాంటిదే. అసలు నాకు వాళ్ళకి కథలు చెప్పడం రాదని అనుకుంటాను. కథలు రాయగలను కానీ వాళ్ళు ఇంప్రెస్ అయ్యేలా కథలు చెప్పడం రాదని నాకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే కొన్ని ఇన్సిడెంట్స్ నేను చూశాను, వాటిలోంచి రెండు మీకు చెప్తాను అనమాట. ఒకసారి రేలంగి నరసింహారావు గారికి, డైరెక్టర్ రేలంగి నరసింహారావు, ఆయనకి ఒక రైటరు కథ చెప్తుంటే నేను విన్నాను. ఆ రచయిత కథ చెప్తున్నప్పుడు విపరీతంగా చేతులు తిప్పేస్తూ, ఒళ్ళంతా కుదిపేస్తూ, రకరకాల హావభావాలతో చెప్తున్నాడు కథని. కథలో హీరో ఎగ్గిరి కింద పడ్డాడు అని ఉందనుకోండి, ఈయన కుర్చీ మీద నుంచి లేచి దబేలని కింద పడి చూపిస్తున్నాడు ఇలా పడతాడని డైరెక్టర్కి. ఆ తర్వాత పగలబడి నవ్వాడు హీరో అని ఉందనుకోండి, ఈయన నేల మీద పొర్లుతూ పకపక నవ్వుతూ పొట్ట పట్టుకుని దొర్లుతూ అలా నవ్వుతూ చూపిస్తున్నాడు అనమాట. అలా కథ చెప్పడం నా వల్ల కాదు. ఏంటది? ఇంకోటి చెప్తాను మీకు. ప్రముఖ డైరెక్టర్ ఈవి సత్యనారాయణ, అప్పట్లో ఆయన చాలా నెంబర్ 1 డైరెక్టర్, కొన్నాళ్ళు వెలుగు వెలిగాడు. అతను ఒక పెద్ద సినిమా తీస్తున్నాడు. ఆయన సినిమాకి సంబంధించిన ఒక సీన్ని ఒక రైటరు డైరెక్టర్కి ఈవి సత్యనారాయణకి ఎక్స్ప్లెయిన్ చేయడం నేను చూశాను. అక్కడ దాదాపు 8 మంది దాకా ఉన్నారు యూనిట్ సభ్యులు. అతను ఏం చెప్పాడంటే, హీరో ఇంటి దగ్గర బైక్ కిక్ ఇట్లా కొడతాడు, గట్టి కొడతాడు, తర్వాత గాల్లో సర్వ లేపుతాడు, ముందు చక్రం ఇలా లేస్తుంది, తర్వాత రై అని కదులుతుంది, దుమ్ము ఇంత లేస్తుంది. ఆ తర్వాత ఏమో ఆయన ఇలా బయలుదేరాడు. అక్కడ కట్ చేస్తే క్లబ్లో సీను, క్లబ్లో జోరుగా ప్యాకెట్లు అవి జరుగుతుంటాయి, ఒక డ్యాన్స్ కూడా ఐటమ్ సాంగ్ ఏదో జరుగుతుంటుంది. తర్వాత క్లబ్ ఓనర్స్ ఏమో కోట శ్రీనివాసరావు, బాబు మోహన్, వీళ్ళిద్దరు క్లబ్ ఓనర్స్. మళ్ళీ కట్ చేస్తే ఇతను రయ్యమని రావడం, మళ్ళీ కట్ చేస్తే అక్కడ క్లబ్ సీను, మళ్ళీ ఇతను హీరో రావడం, క్లబ్ సీను, ఇలా చివరికి హీరో ఏమో సడన్ బ్రేక్తో క్లబ్ ముందు ఆగుతాడు. సడన్ బ్రేక్తో క్లబ్ ముందు ఆగిన తర్వాత బైక్ దిగుతాడు. దిగిన తర్వాత కెమెరా అతని కాళ్ళ మధ్యలోంచి ఇలా చూపించాలి, ఇలా కాళ్ళ మధ్యలోంచి క్లబ్ చూపించాలి. ఆ తర్వాత అతను క్లబ్లోకి ఎంటర్ అవుతాడు. అతను ఎంటర్ అవడం బాబు మోహన్, కోట శ్రీనివాసరావు చూస్తారు. చూడగానే వాళ్ళకి ఏదో చిరిగిపోయింది, ఏదో పగిలిపోయింది, ఇంకేంటేంటో అనమాట. ఎక్కడో ఏదో చిరిగింది, ఎక్కడో ఏదో పగిలింది, ఏదో బద్దలైంది, ఇలా చెప్తున్నాడు అనమాట వాడిని చూడగానే. ఆ తర్వాత ఒకళ్ళు దొంగ ఆట ఆడుతుంటే వాడిని పట్టుకుంటాడు. అక్కడ ఫైటింగ్, ఆ ఫైటింగ్లో కూడా ఎవరిదో ఏదో పగిలిపోతుంది, ఎవరిదో ఏదో చిరిగిపోతుంది, ఎవరిదో ఏదో చిరిగిపోతుంది. ఇవన్నీ నేను మామూలుగా చెప్తున్నాను. అతను పచ్చి బూతులతో చెప్పాడు. ఈ సీన్ని అతను చాలా పచ్చి బూతులతో చెప్పాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ పగలబడినవారు, విపరీతంగా ఎంజాయ్ చేశారనమాట. అంతే. ఆ తర్వాత ఏమో వాడు అందరినీ తన్నేసి వెళ్ళిపోతాడు. ఇది ఈ సీన్ అంతా అయిపోయాక డైరెక్టరు నా దగ్గరికి వచ్చి, ఏం మళ్ళీ ఎలా వచ్చింది సీను, చాలా బాగా వచ్చింది కదా అన్నాడు. నేను ఏమన్నానంటే, అందులో ఏముందండి మ్యాటరు అన్నాను. అదేంటి అందరూ ఎంజాయ్ చేశారు అని అన్నాడు. ఎంజాయ్ చేయడమా? వాళ్ళు ఎంజాయ్ చేసింది బూతుల్ని, ఆ సీన్ గురించి కాదు. మీరు ఆ బూతులు తీసేస్తే అక్కడ ఏం లేదు. ఆ సీన్ ఏంటంటే, హీరో వచ్చాడు క్లబ్లోకి, దొంగ ఆట ఆడుతుంటే పట్టుకుని వాళ్ళని చితక తిన్నాడు. మీరు ఇంతే సినిమాలో చూపించగలరు. ఒకడికి ఏదో పగిలింది, ఇంకోటికి ఏదో చిరిగింది, ఇంకోటికి ఏదో బద్దలైపోయింది, అవన్నీ స్క్రీన్ మీద మీరు చూపించలేరు. అవునా కదా? అప్పుడు నవ్వేం రాదు, ఉత్త ఫైటింగే కనిపిస్తుంది మీకు అని అన్నాను. క్షణకాలం అతను చాలా తెల్లబోయాడు. <laughs> తెల్లబోయి తేరుకుని అప్పుడు నా భుజం తట్టి, మళ్ళీ మీరు నేర్చుకుంటారులే కథలు చెప్పడం ఎలా చెప్పాలో మీరు నేర్చుకుంటారులే అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇలా కథలు చెప్పడం మాత్రం నాకు వద్దు, నేను నేర్చుకోను కూడా వద్దు, అంతే. ఇలా ఉంటాయి సినిమాలో స్టోరీ డిస్కషన్స్.